చెప్పు, ఇప్పుడు చెప్పు.
మాది కౌకుంట్ల మండలం, ఇక్కడ పుట్టపల్లి దగ్గర గడెం తోలుతున్నాం.
కౌకుంట్ల మండల్, పుట్టపల్లి విలేజ్, మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్. పత్తి చేనులో గుంటక తోలుతున్న రైతులు ఇద్దరు అన్నదమ్ములే. ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. నీ పేరు?
విఘ్నేష్.
విఘ్నేష్. మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
15 ఎకరాలు.
15 ఎకరాలు ఉంది. ఇప్పుడు ఇది వేసి ఎన్ని రోజులే మొత్తం ఈ మొలకలు వేసి?
ఈ మొలకలేసి నెల, ఇత్తనాలు వేసి.
నెల అయిందా?
నెల అయింది.
20 రోజులు అయిందా?
నెల అయింది.
ఆ?
నెల.
25 రోజులు. ఆహా. ఇంతవరకు వర్షం లేదు.
వర్షం లేదు.
ఫస్ట్ వర్షానికి మొలిచినాయి.
వర్షానికి మొలిచినా చచ్చిపోతున్నా అన్ని.
మళ్ళీ ఇంతవరకు అయితే వర్షం జాడలేదు.
లేదు. చచ్చిపోతున్నాయి ఇంకా గడ్డలు కూడా అన్ని చచ్చిపోయినాయి.
అదే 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 వర్షం ఉండింటే మోకాల లోతు అవుతుండే.
ఇంత మట్టి మొక్కల మట్టి అవుతుంది.
మోకాల మట్టి అవుతుండే.
వర్షం లేదానికి అన్ని చచ్చిపోతున్నాయి, చిన్నగా ఉన్నాయి.
అదే అదే.
వర్షం ఉంటే ఇది వరకు రెండు సార్లు పిండి పెడుతుంటే.
ఒక్కసారి పెడుతుంటారు అనుకో, మందు కొడుతుంటారు.
మళ్ళీ కూడా వస్తున్నాయి.
మందు ఇట్లా కొడుతుంటారు ఇంకోసారి.
మళ్ళీ పిండికి పెట్టినాక.
మళ్ళీ పిండి వేయడానికి దగ్గర దగ్గర వస్తున్నాయి అనుకో. మళ్ళీ 10 రోజులు అయితే పిండికి దగ్గర వస్తుండే.
చేను పెద్దగా అవుతుంది. వరకు మొక్కల మట్టి అవుతుంది.
అదే అదే.
వర్షం లేక అన్ని ఇత్తనాలు పెట్టినా అన్ని మళ్ళీ దాట్లు పెట్టినా అన్ని పోయినాయి.
దాంట్లో
దాంట్లో అన్ని పోయినాయి. నిన్న దోకిండ్రు, మొత్తం పోయినాయి ఇంకా.
మళ్ళీ వేయాలి.
మళ్ళీ వేయాలి ఇంకా. మళ్ళీ డబుల్ డబుల్ పైసలు ఇంకా.
సరే సరే, ఓకే.